హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అరకు ట్రైబల్ మ్యూజియం దగ్గర అయితే మేము ఉన్నాం. మా ఛానల్ని కొత్తగా కనుక చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే అరకు ట్రైబల్ మ్యూజియం దగ్గర అయితే వచ్చాము. ఇక్కడ జరిగే యాక్టివిటీస్, అలాగే ఇక్కడ ఏమేమి ఉంటాయి, ఈ అరకు మ్యూజియం లోపల ఏముందనేసి ఈ వీడియోలో చూపిస్తాను. చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.
ఇప్పుడైతే
ముందుకెళ్దాం. నా పక్కనున్న ఈ చెరువు లాంటిది అయితే ఓడలు, చిన్న చిన్న బూట్లు అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ తొక్కుకుంటూ మనం వెళ్ళొచ్చు అనమాట. దీనికి కూడా టికెట్లు ఉంటుంది. ఇంకా లోపల వెళ్దాం. ఇలా నడవడానికి పార్క్ కూడా భలే ఉంది, చాలా బాగుందన్నమాట. ఇదైతే మ్యూజియాన్ని ఈ గుండ్రంగా ఇలా కట్టారు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే జోన్ 2 అన్నమాట. అక్కడక్కడ ఇలా కట్టారనమాట. ఇక్కడ ఇలా ఉంది అనేసి చూపించడానికి. మ్యూజియం లోపల ఎలా ఉంది అనేసి తర్వాత వీడియో చెప్తాను. ఇదైతే పాడేరుది ఫ్రెండ్స్. మీరు ఎంతమంది గుర్తుపట్టారు తప్పకుండా కామెంట్ చేయండి. పాడేరు హాస్పిటల్ అలాగే గుడిని కూడా ఇక్కడ అయితే ఒక మేపలాగా చేసి ఉన్నారనమాట. ఇప్పుడైతే ముందుకెళ్దాం. పార్క్ అయితే చాలా బాగుంది నడవడానికి. అలాగే పక్కన చెట్లు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఫొటోస్, వెడ్డింగ్ షూట్స్ కానీ చూడటానికి కానీ భలే అందంగా ఉంది. అలాగే అక్కడక్కడైతే ఈ గుడిసెలాగా చాలా బాగుంది అనమాట. కూర్చోడానికి, ఆ రెస్ట్ తీసుకోవడానికి గుడిసె కూడా చాలా బాగుంది చూడండి. అన్ని నేచురల్ గా చేశారు, చాలా బాగుంది అరకు మ్యూజియం పార్క్ అయితే చూస్తున్నారు కదా. ఇవైతే ముందు వాడేవాళ్ళు అనమాట బోట్లు ఈ చెరువులు లాంటి దగ్గర. దీంతోనే ముందైతే టికెట్లు తీసుకుంటూ ఇక్కడ ఎక్కి నడిపేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే కొత్తది దించారు, అందుకే ఈ పాతది అలా ఉంచారనమాట, పక్కన పెట్టేశారు. చూస్తున్నారు కదా, ఇప్పటికి కూడా జీరుకలేదనే తాగుతారు ఫ్రెండ్స్. ఇంకా ముందుకెళ్దాం. ఇక్కడ నుండి అయితే మ్యూజియంకి వెళ్ళిపోవచ్చు. ఇది మ్యూజియం దారి అనమాట. మ్యూజియం వీడియో ఫుల్ వీడియో చేశాను, మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. అలాగనే మ్యూజియం పైకి రైట్ సైడ్ తిరిగితే ఈ పైకి అనేది వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, చాలా అందమైన చిత్రాలు గీశారు. అద్భుతంగా ఉంది మ్యూజియం అయితే. ఈ లోపల చాలా మంచి మంచి విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఇక్కడైతే ఇక్కడ నుండి అయితే డైరెక్ట్గా మ్యూజియంకి వెళ్ళిపోవచ్చు. ఇది మ్యూజియం దారి, దాని ఆపోజిట్ పైన ఒక రూట్ ఉంది, అటువైపు వెళ్ళి చూద్దాం. మ్యూజియం వీడియో కూడా ఫుల్ వీడియో చేసాను, తప్పకుండా మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసండి. ఆ తర్వాత అలా పైకి వెళ్తే ఇక్కడ పెద్ద ఆయన మందు పెడుతున్నాడు అనమాట కుర్రోడికి. చూడొచ్చు ఆ చిత్రాలన్నీ. ఇక్కడ మ్యూజియంలో చాలా విషయాలు నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ చిత్రాలు బాగులేని వాడికి మందు అయితే ఇస్తున్నాడు. ఇంకా ముందుకెళ్దాం. ఈ హౌస్ లాంటిది కట్టారు, లోపల వెళ్ళి చూద్దాం ఏమి ఉన్నాయో. ఈ వింటర్ సీజన్ వచ్చేటప్పుడు తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే లోపల వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏమీ లేవు, కానీ ఫొటోస్ పెట్టాడు.
ఇక్కడ ఫొటోస్ పెట్టి మా గిరిజన ప్రాంతంలో ముందు ఏ విధంగా అటవీ పందులను, అటవీ జంతువులను సేకరించుకొని తినేవాళ్ళు ఆ ఫొటోస్ ఉన్నాయి. అలాగే నీళ్ళు గడ్డి నుండి తీసుకొచ్చేది, చలి పొగ మంచు ఎలా ఉండేది అనేసి ఇక్కడైతే ఫొటోస్ ఉన్నాయన్నమాట. ఇవైతే ముందు ఈ బిళ్ళలైతే ముందు మెడలో కూడా వేసుకునే వాళ్ళు, ఇప్పుడైతే పిల్లలకి మొలతాడులుగా వేస్తున్నారు అనమాట. ఓకే, ఇక్కడ నుండి కూడా బయటకు వెళ్ళిపోదాం. కింద పక్కన మళ్ళీ ఒక రూమ్ లాంటివి ఉన్నాయి. ఇక్కడ ఎలా ఏమి ఉన్నాయో చూద్దాం లోపల. వింటర్ సీజన్ కదా ఫ్రెండ్స్, చాలామంది వచ్చారనమాట. చూస్తున్నారు కదా, లోపల అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడైతే న్యాయం తీర్చుతున్నాడు పెద్ద ఆయన. చూడండి ఫ్రెండ్స్, అక్కడేమో తాత ఏం చేస్తున్నాడో. ఈ చిత్రంలో అయితే పెద్ద ఆయన ఏదో తయారు చేస్తున్నట్టు చూడొచ్చు మనము. అన్నీ తిరిగి తిరిగి చూసొచ్చాక ఇక్కడైతే ఈ గ్రౌండ్లో మనకు పెద్ద ఆవిడ వాళ్ళు నృత్యం చేస్తున్నట్టు విగ్రహాలు పెట్టారనమాట. అక్కడ ఫోటోలు దిగితే కనుక మనం కూడా నృత్యం చేస్తున్నట్టు కనిపిస్తాం అనమాట. వీడియోలోకి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. దాని ఎదురుగానే ఒక రూమ్ లాంటిది ఉందండి. ఇక్కడ వెళ్ళి చూద్దాం ఏమి ఉన్నాయో. ఇక్కడైతే మా గిరిజన ప్రాంతంలో ముందు ఏమేమి దొరికేవి అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ సామాన్లు, సోలు, పెద్ద కుర్రలు, చాలా రకాలమైన ఆహార ఉత్పత్తులు అనేది సేకరించి అక్కడ పెట్టున్నారనమాట. దాని తర్వాత వెనకాల వెళ్తే ఇక్కడ షాపింగ్ మాల్స్ ఉంటాయండి. ఆ మాల్ అంటే చిన్నదే, చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న షాపులు కట్టుకుంటూ ఇక్కడ వెదురు కర్రలతో ఇంకా నేచర్కి సంబంధించింది, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, చాలా రకాలమైన వాటిని ఇక్కడైతే అమ్ముతున్నారు. కానీ రేట్ అయితే చాలా చాలా ప్రైస్ ఎక్కువ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే టూరిజం ప్లేస్ కాబట్టి చాలా చాలా రేట్లు ఉన్నాయి. ఇక్కడ టోపీలు, హ్యాండ్ బ్యాగ్స్, కర్చీప్స్, చలికి సంబంధించినవి, పిల్లలకి సంబంధించినవి చాలా ఉన్నాయి. ఈ వెనకాతలు కూడా షాపులే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, టూరిస్టులు అయితే చాలా మంది వచ్చారు కింద నుండి అయితే. అవతల సైడ్ కూడా ఉన్నాయి, వెళ్దాం. ఇలా ముందుకు వచ్చి చూస్తే ఎక్కువగా ఆడవాళ్ళకి సంబంధించిన వస్తువులు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే టూరిజం వచ్చే వాళ్ళు చాలామంది ఆడవాళ్ళు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి ఎక్కువగా అయితే హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ హ్యాండ్ బ్యాగ్స్ ప్రైస్ వచ్చేసి మీరు ఎంత అనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవైతే మంచిగా చాలా మంచి ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే నేచురల్గా కర్రతోను చెక్కతోను కూడా చేశారు ఎక్కువగా.
చూస్తున్నారు కదా, షాపింగ్స్ అయితే ఇలా ఉన్నాయి షాపులు అయితే. వింటర్ సీజన్లో అరకు ట్రైబల్ మ్యూజియంకి వస్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. వీకెండ్లో కానీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీతో వస్తే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మ్యూజియం వెనకాల వచ్చేసిన తర్వాత షాపుల తర్వాత మళ్ళా అక్కడ వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ ఎంట్రీ దగ్గర. ఇక్కడ సైకిల్ రైడింగ్ కూడా ఉంది, ఆ వాటర్ పైన ఉందన్నమాట. ఇంకోటి దాని ఆపోజిట్గానే చిన్న ఇల్లు లాంటిది ఉంది. లోపల ఏముందో మీకు ఇప్పుడు చూపిస్తాను. మా పూర్వీకులలో ముందు ఏ కొండ ప్రాంతాల్లో పనిచేయడానికి పనిముట్లు అన్నమాట. ఇక్కడ నాగేళ్ళు ఉన్నాయి, పొలాలు పనులు చేయడానికి, అక్కడ సరదడానికి పొలాలకి సంబంధించిన ప్రతి వస్తువు ఇక్కడైతే ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. ఈ వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ కామెంట్ అండ్ ఫాలో.